హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీకు ఈ వీడియోలో కొండమల్లి పువ్వుల్ని చూపిస్తున్నానండి. వీటిని జాస్మిన్ ఫ్లవర్స్ అని కూడా అంటారు. ఎందుకంటే చాలా మంచి సువాసన వస్తాయండి, చాలా బాగుంటుంది స్మెల్. ఇవి ఎక్కువగా మనకి రోడ్డు సైడ్స్ ఎక్కువగా ఉంటాయండి. ఈ మొక్కలు చాలా పెద్దవిగా ఉంటాయి. గాలి వేస్తే ఆ మొక్కలకున్న పువ్వులు అనేవి ఇలా రాలి పడిపోతాయండి కిందన. అప్పుడు వీటిని ఏరి మాల కింద కట్టుకునేవారండి. ఇప్పుడైతే చాలా మటుకి పువ్వులు కనిపించట్లేదు. అంటే మనకి పార్కులు ఉంటాయి కదా, ఆ ఏరియాల్లో గమనిస్తే పార్క్ దగ్గరలో ఈ మొక్కలు అనేవి వేస్తున్నారండి. అవి గాలి వీస్తే చాలు చక్కగా మనకి పువ్వులు అనేవి కిందన రాలి పడిపోతాయండి. ఈ పువ్వుని చూసారా, మనకి కాడ అనేది చాలా పెద్దదిగా పొడుగ్గా ఉంది. అలాగే 4 రేఖలు ఉంటాయండి దీనికి. చాలా మంచి సువాసన గల పువ్వు అండి ఈ పువ్వు. మరి ఈ పూలతో మాలని ఏ విధంగా నేను కడుతున్నానో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. అది కూడా దారం లేకుండా మనం ఈ పువ్వులతోనే మనం మాల కట్టొచ్చండి. చాలా సరదాగా అనిపిస్తుంది. మరైతే దారం లేకుండా పూలతో ఏ విధంగా మాల కడుతున్నానో చూసేయండి. ముందుగా మనం ఫ్రెష్గా ఉన్న ఫ్లవర్స్ని సెలెక్ట్ చేసుకోవాలండి. ఇలా వాడిపోయి ఉంటే గనక మనకి మాల అనేది కరెక్ట్గా రాదు. ఎందుకంటే మనం కాడను ఆధారంగా చేసుకుని మాల కడతాం. ముందుగా 2 పువ్వులను ఉపయోగించి మనం మాల ఏ విధంగా కట్టాలో నేర్చుకుందాం. ముందు 2 పువ్వులు తీసుకొని క్రాస్గా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న ప్రకారంగా క్రాస్గా పెట్టి కిందనున్న కాడను తీసుకొని ఇలా రౌండ్గా నాట్ వేయండి. మనకి మాల చివరి భాగంలో ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు మనకైతే 2 కాడలు కనిపిస్తున్నాయి కదా, ఈ 2 కాడల మధ్యన మనం ఇప్పుడు కొత్త పువ్వును యాడ్ చేసుకుంటాం. ఈ 2 కాడల మధ్య భాగంలో కరెక్ట్ లెంత్లో చూసుకొని ఈ పువ్వు తాలూకా హెడ్ ఉంది కదండి, ఆ కిందనున్న పువ్వుతో సమానంగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ 2 కాడల్ని అల్లుకుంటూ వెళ్ళాలి. అంటే కిందనున్న కాడని లెఫ్ట్ సైడ్ వెయ్యాలి. అలాగే పువ్వు యాడ్ చేసాం కదండి, ఆ పువ్వు తాలూకా కింద భాగాన్ని అంటే లెఫ్ట్ సైడ్ ఉన్నదాన్ని రైట్ వేసుకుంటాం అన్నమాట. ఇలా ఈ విధంగా మాలను అల్లుకుంటూ వెళ్ళాలన్నమాట. మరొక్కసారి గమనించండి, పువ్వును పెట్టాం కదా లెంత్లో, ఈక్వల్ లెంత్లో. ఇప్పుడు కిందన ఉన్న కాడ లెఫ్ట్కి వెళ్తుంది. అలాగే ఇప్పుడు మనం యాడ్ చేసిన పువ్వు తాలూకా కాడని రైట్ సైడ్ పంపిస్తున్నాం. అంతే. ఈ విధంగా అలా మాలని అలా కట్టుకుంటూ వెళ్ళాలండి. మనం ఈ మాల కట్టేటప్పుడు ఆ ఫింగర్ నేను బటన్ వేలు పెట్టాను కదండి లాక్ చేసి, అలా ఆ విధంగా మనం కాడ అనేది ఇలా లెఫ్ట్ రైట్ వేసేటప్పుడు కంపల్సరీ ఫింగర్ని ఇలాగా ప్రెస్ చేసి ఉంచితే కనుక మాల అనేది మనకి లూజ్ అవ్వకుండా కరెక్ట్గా టైట్గా అల్లిక అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇలా గమనిస్తూ మీరు మాల అనేది చక్కగా ఈజీగా కట్టుకోవచ్చు. అండ్ తర్వాత ఒక 2-3 పువ్వులకి మీకు కష్టం అనిపిస్తుంది, కానీ ఇలా అల్లుకుంటూ వెళ్తే చాలా సరదాగా అనిపిస్తుంది. మనకు ఒక 10 నిమిషాల్లో పెద్ద మాల అనేది మనం కట్టొచ్చండి. చాలా సరదాగా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి ఇది ఒక్కసారి.
మీరు ఇలా మాల కట్టేటప్పుడు కంపల్సరీ ఇలా కాడని ఇలా పుల్ చేస్తేనే మనకి మంచిగా టైట్గా వస్తుంది. కానీ మీరు జాగ్రత్తగా నెమ్మదిగా పుల్ చేయాలి. ఇలా కాడ మనం లెఫ్ట్ ఉన్న కాడని రైట్ సైడ్ వేసేటప్పుడు కొంచెం అలా పక్కకు జరిపితే గనక ఈ రెండు కాళ్ళకి మధ్యలో మనకి ఇలా గ్యాప్ అనేది వస్తుంది. ఇలా రైట్ ఉన్నది లెఫ్ట్ కొంచెం జరపండి. ఇలా జరిపితేనే మనకి మాల అనేది అల్లిక బాగా అల్లగలుగుతాం అన్నమాట. లాగమన్నాం కదా అని కాస్త గట్టిగా లాగితే కాడ తెగిపోతుందండి. లైట్గా పుల్ చేస్తూ మాల కడితే మాల అందంగా వస్తుంది. అల్లిక కూడా మనకి జడ వేసుకునేటప్పుడు ఏ విధంగా అందంగా మనకి కనిపిస్తుందో అలా ఆ విధంగా ఈ పూలతో మాల అనేది మనకి అల్లిక చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇలా లైట్ లైట్గా పుల్ చేసుకుంటూ వెళ్తే మాల అల్లికలాగా మన జడ ఏ విధంగా ఏ మాదిరిగా మనం వేసుకుంటామో అలా ఆ మాదిరిగా వస్తుందండి. మీరు మాల కట్టేటప్పుడు మీకు ఒక మంచి ఫీలింగ్ కలుగుతుందండి. ఈ పువ్వులు మంచి స్మెల్ ఒకటి వస్తున్నాయి కదా, అలా అదే విధంగా మీరు మాల కట్టేటప్పుడు కూడా మీరు కడుతుంటున్నప్పుడే మీకు అబ్బా మాల ఎంత బాగా వస్తుందో చూడండి అనుకొని ఇంకా ఇంట్రెస్ట్గా కడుతూ ఉంటామండి. అప్పట్లో ఎక్కువగా ఈ పూలు ఇలా మాల కట్టుకొని పిల్లలు జడ వేసుకొని జడలో ధరించేవారటండి. చాలా సరదాగా ఉండేదంట. మాల ఇలా ఈ విధంగా కట్టుకున్న తర్వాత మనం పైన ఒక నాట్ అనేది వేసుకుంటే మనకి మాల ఎక్కడ ఊడిపోకుండా తెగిపోకుండా ఉంటుందండి. దీన్ని మనం ముడి రెండు విధాలుగా వేసుకోవచ్చండి. అంటే మనం ఒకవేళ దేవుడికి గనక ఏమైనా ఫోటో ఫ్రేమ్స్కి వేసుకోవాలనుకుంటే గనక మనం దండ మాదిరి కింద క్లోజ్ చేసుకుంటాం కదా, ఒకవేళ ఆ విధంగా వేస్తే కనుక ముడి ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మనం ఇందాక స్టార్టింగ్ మాల కట్టుకున్నప్పుడు చివరి భాగంలో ముడి వేసాం కదా, అక్కడ చివరి కాడ ఉంటుంది కదా, ఆ చివరి కాడని ఈ రెండు కాడాల ఆధారం మధ్యలోనే పెట్టేసి ఈ విధంగా లెఫ్ట్ రైట్ వేసుకొని మనం జస్ట్ చిన్న ఒక 2-3 అల్లికలు అలా అల్లేసుకొని పైన ఇలా మొత్తం అన్ని క్లోజ్ చేసి ఒక దారాన్ని కట్టేసుకుంటే మనకి ముడి అనేది వేసేసుకోవచ్చండి. ఇలా ఈ విధంగా ముడి వేసుకోవచ్చు. అది ఇంకొక రకం ముడి ఏంటంటే మనం ఆల్రెడీ కిందన స్టార్టింగ్ పువ్వులు కట్టేటప్పుడు ఒక నాట్ వేసి పువ్వులతోటే తిప్పి మనం కట్టాం కదా, ఇంకొక సైడ్ ఉంటుంది కదండి ఎండింగ్ పాయింట్, అదేంటంటే జస్ట్ మామూలుగా దారంతో ముడి వేస్తాం కదా అలా వేసుకోవచ్చు. అది నేను చూపిస్తాను. అదేంటంటే మనం జడ కింద స్టార్టింగ్ నుంచి ఇలా తిప్పుకుంటూ వస్తాం కదండి, ఆ విధంగా మనం ఉపయోగపడుతుంది ఆ ముడి. ఇది ఫోటోకి అంటే ఫోటో ఫ్రేమ్స్కి మనం వేయాలనుకుంటే ఈ విధంగా మనం వేసుకోవచ్చండి. దారం లేకుండా కడుతున్నామని చెప్పి దారంతో ముడి వేస్తున్నానని అనుకుంటున్నారా? అంటే ఈ పువ్వులు మనకి కాడ మనకి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ముడి అనేది వేస్తే జారిపోతుంది. జారకుండా ఉండడానికని నేను ఈ దారంతో నేను ఇలా నాట్ వేస్తున్నానండి. ఇప్పుడు మీకు ఇందాక నేను ఒక్క రెండు పువ్వులతోటి మాల చూపించాను.
ఇప్పుడు మనం 4 పువ్వులతో మాల కడతామండి. సేమ్ ఇందాక మనం ఏ విధంగా అయితే మాలని కట్టామో అదే విధంగా అదే ప్రాసెస్ అండి దీనికి కూడా. కాకపోతే రెండేసి పువ్వులు చొప్పున పెడతాం అనమాట. ఇందాక 2 పువ్వులు పెట్టి క్రాస్గా పెట్టి మనం చేసాం కదా, ఇప్పుడు లెఫ్ట్ 2 పువ్వులు రైట్ 2 పువ్వులు పెట్టి క్రాస్ పెట్టి మనం అదే విధంగా కట్టండి. కాకపోతే ఇందాక సింగిల్ కాడ కింద పైన వచ్చింది, ఇప్పుడు కిందన 2 కాళ్ళు పైన 2 కాళ్ళు ఆ విధంగా వస్తుందండి. సేమ్ అలాగే ఆ విధంగానే కట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. మనం కట్టేటప్పుడు కాస్త కాడల్ని జస్ట్ లైట్గా పుల్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా రెండేసి పువ్వులు చొప్పున పెట్టి మాల కడితే కనుక మనకి మాల ఇంకా మంచిగా ముద్దగా వస్తుందండి. సింగిల్ పువ్వు పెట్టి కడతాం కదా, అదైతే మనం నేర్చుకోవడానికైతే ముందుగా ఫస్ట్ మాల మనం నేర్చుకోవడానికి అని అనుకున్నప్పుడు మీరు మొదట చూపించిన మాల మాత్రం మీరు అలా ట్రై చేయండి. బాగా చేతికి మనకి మాల కట్టేస్తున్నాం, ఈజీగా మాల కట్టుకుంటున్నాం అనేటప్పుడు మీరు ఈ 2 పువ్వులు చొప్పున వేసి మాల కట్టుకోవడం మీకు ఈజీ అవుతుంది అనమాట. చూసారా, నేను వీడియోలో చూపిస్తున్నట్టు చక్కగా మాల అల్లికి ఎంత బాగా వస్తుందో. పుల్ పుల్ చేస్తున్నాను. ప్రతి ఒక్క పువ్వు పెట్టేటప్పుడు కూడా నేను ప్రతి దానికి కాడ అనేది పుల్ చేసుకుంటూ వెళ్తున్నాను. కాడ పువ్వులు చూడండి ఒకసారి, కాడ అనేది మనకి బ్రేక్ అయిపోయి ఉంటే కనుక ఆ పువ్వులు కూడా పెట్టుకోకండి. అది కూడా ఒక్కసారి మీరు బ్రేక్ అయిపోయిన కాడను కనుక పెడితే అది ఇమీడియట్గా మాల అనేది వెంటనే తెగిపోతుంది. మీరు కష్టపడిన కష్టం అంతా పోతుందండి. అందుకనే చెప్తున్నాను, ఫస్ట్గానే మనకి మంచి పువ్వులు సెలెక్ట్ చేసుకొని మనం మాల అనేది కట్టుకోవాలండి. అలా రెండేసి పువ్వులు చొప్పున పెట్టుకుంటూ నేను ఆ పళ్ళెంలో ఉన్న పువ్వులన్నీ మాల కట్టానండి. ఇలా మాల కట్టుకొని చక్కగా ముడి వేసి ఒక దండ రూపంలో తయారు చేసి రాధాకృష్ణుల బొమ్మకి వేసుకున్నానండి. చాలా అందంగా వచ్చింది. ఆ మాల కట్టి అలా వేసుకున్న తర్వాత ఒక మంచి ఫీలింగ్ అండి, చాలా బాగా అనిపించింది. తర్వాత ఈ పువ్వులు ఎక్కువగా అంటే శివుడికి ఎక్కువ పెడతారటండి. శివుడిని ఎక్కువగా ఆరాధిస్తారట ఈ పువ్వులతోటి. చూడండి మాల ఎంత బాగుందో, అల్లిక కూడా చాలా బాగుంది. ఇందాక సింగిల్ పువ్వు కట్టిన మాల అలాగే ఇలా రెండేసి పువ్వులు వేసిన మాల తేడా చూసారా? ఆ మాలకి ఈ మాలకి కొంచెం డిఫరెన్స్ అనేది ఉంది. అంటే మీరు నేర్చుకునేటప్పుడు సింగిల్ పువ్వు పెట్టి మాల కట్టుకుంటే మనకి ఈజీగా వస్తుంది. ఆ తర్వాత బాగా మంచిగా కట్టే మనకు వచ్చింది అనుకునేటప్పుడు ఈ విధంగా కట్టుకోండి. మీరు డైరెక్ట్గా మీకు ఈ ఫీలింగ్ అనేది మీరు మాల కట్టేటప్పుడు మీకు అనిపిస్తుందండి. ఎక్కడైనా గనక మీకు ఈ కొండమల్లి పూలు దొరికితే కనుక కంపల్సరీ ఈ మాలని ట్రై చేయండి. ఇన్ కేస్ మీరు మాల కట్టేటప్పుడు మీకు ఏదైనా పనుండి అదే మాల లూజ్ అయిపోతుంది అనుకునేటప్పుడు మనం ఏం చేస్తామంటే, జస్ట్ నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో, ఇలా ఒక ప్లాంక్ని మనం కిందన పైన కాడని చెప్పాను కదండి, ఆ ఎంట్రన్స్లో ఉన్న కాడలను మనం ఈ ప్లాంక్ కింద పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు మాల ఎక్కడ లూజ్ అవ్వకుండా ఉంటుంది, మనకు అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. అది ఈ విధంగా మళ్ళీ మళ్ళీ మనం ఎప్పుడైనా మాల మొదలు పెట్టేటప్పుడు ఆ పూలను మళ్ళీ ఆ ప్లాంక్ తీసేసి యథావిధిగా మాల అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను రెండో రకం ముడి అని చెప్పాను కదా, అది ఒక్కసారి గమనించండి. ఆ చివరన ఆల్రెడీ మనం ముడి వేసుకున్నాం కదా, ఇప్పుడు మాల కట్టి అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇది రెండేసి పువ్వులు చొప్పున మాల కదండి, దానివల్ల రెండేసి కాడలు వస్తాయన్నమాట. మనం దారంతో ఏ విధంగా ముడి వేస్తామో ఈ పూల కాడలతో మనం ఆ విధంగానే ముడి వేస్తామండి. ఇలా ఈ విధంగా ముడి వేసుకొని, మరి వీలైతే గనక మరొక ముడి వేసుకొని జస్ట్ చిన్న దారంతో ముడి వేసుకుంటే మనకి ఊడకుండా ఉంటుందన్నమాట. ఇది రెండో రకం ముడి. అంటే మనకి పొడుగ్గా జడకి అల్లుకుంటే గనక ఈ ముడిని ట్రై చేయొచ్చు. ఇప్పుడు నేను రెండు రకాల దండలు చూపిస్తున్నాను కదా. ఫస్ట్ ఒక రకం సింగిల్ పువ్వు వేసి కట్టిన దండ, ఇదేమో రెండేసి పువ్వులు చొప్పున కట్టిన దండ అన్నమాట. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. ఇవి మనకి దేవుడి ప్రతిమలకు వేసుకోవచ్చండి, ఫోటోలకు వేసుకోవచ్చు. చక్కగా చాలా అందంగా ఉంటాయి, మంచి సువాసన గల పువ్వులు అన్నమాట ఇవి. ఇవి మా ఫ్రెండ్ నా కోసం అడిగితే ఈ కొండమల్లె పువ్వులు తెచ్చిందండి. చాలా సంతోషం అనిపించింది. తను తెచ్చి ఇవ్వడం వల్లే కదండి నేను మీకు ఈ వీడియో చేసి మీకు చూపించగలుగుతున్నాను. మీరు కూడా ఈ పువ్వులను తెచ్చి ఈ విధంగా చక్కగా మాలను కట్టుకోండి. చాలా సంతోషంగా అనిపిస్తుంది, చాలా ఆనందంగా ఉంటుందండి. నేను స్టార్టింగ్లో చెప్పాను కదండి పూలతో ఆడుకునేవారని పిల్లలు అప్పట్లో. ఈ విధంగా మా ఫ్రెండ్ చెప్పిందండి, పువ్వులు ఒక్కొక్క పువ్వుని చేర్చి ఇలా ఈ విధంగా మాలలు కట్టి అందరూ పోలిక కట్టుకునేవారట. నీది మాల పెద్దదవుతుందా, నాది మాల పెద్దదవుతుందని ఈ విధంగా. మరి మీరు కూడా ఈ పూలను తెచ్చుకొని మాలను ట్రై చేయండి. అలాగే నేను కట్టిన మాలని కృష్ణ భగవానుడికి, రాధాకృష్ణులకు వేసుకున్నానండి. చాలా చక్కగా అనిపించింది. అలాగే నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.